అస్సలాము అలైకుం. మేము జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం అనంతపూర్ శాఖ. మేము జమాతే ఇస్లామీ హింద్ ఇండియా వైడ్ ఒక MoralityIsFreedom అనే క్యాంపెయిన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మేము మేడంకి ఇంటర్వ్యూ తీసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఉద్యమం గురించి మేడంతో కొన్ని ప్రశ్నలు వేస్తాము. మేడం, MoralityIsFreedom, నైతికతే నిజమైన స్వేచ్ఛ, దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
చెప్పండి. అవును. First of all, I'm Prashanti Chowdary, personal secretary and national general secretary of IHRPC, which is International Human Rights Protection Commission, and I'm the director of 24/7 Top News as well. So first of all, I'm very grateful to have you, madam. ఈరోజు ఇలాంటివి చేయాలంటే ఆడవాళ్ళకి కొంచెం ధైర్యం ఉండాలి. అందులోనూ యాజ్ ఏ ముస్లిం మీరు ఒక అమ్మాయి అయినా కూడా బయట వచ్చి మరి ఇలా చేస్తున్నారు అంటే, సో చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను.
Thank you madam.
యాక్చువల్గా స్వేచ్ఛ అనేది ఇప్పటి కాలం ఎలా అయిపోయిందంటే, ఎవ్రీబడి అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ఇంట్లో పేరెంట్స్ కానీ అందరూ ఫ్రీడమ్ కావాలి అని అలవాటు పడిపోయారు. ఎలా అంటే పిల్లలు నా ఇష్టం, నేను ఏమైనా చేయగలను, I have a right to do అని చెప్పి మాట్లాడుతున్నారు ఈ కాలం. అలా కాదనమాట. ఇంతకుముందు మనం చూసుకుంటే మన పేరెంట్స్ అది తప్పు చేయొద్దు అంటే మనం ఆపేసేవాళ్ళం. ఇప్పుడు ఎలా అయ్యారంటే పేరెంట్స్ ఏమన్నా చెప్తే పిల్లలు వినట్లేదు. నేను చేయగలను, నా వల్ల అవుతుంది, నేను ఇంతే, మీరే అడగద్దండి అని చెప్పి ప్రశ్న వేయద్దని చెప్పి పిల్లలు అలా ఎదురు మాట్లాడడం స్టార్ట్ చేస్తున్నారు. సో ఇది ఎక్కడ స్టాప్ అవుతుంది అంటే పేరెంట్స్ నుంచి ఆ చేంజ్ అనేది రావాలి.
రావాలి.
పేరెంట్స్ ఎప్పుడైతే అటెన్షన్ తీసుకొని సో పిల్లలకి నేర్పించాలి అనే పట్టుదలతో వదలకుండా, ఆ పిల్లలు ఇలా చేస్తున్నారు సరే వదిలేద్దామని కాదు, పిల్లలకి నేర్పించాలి. 10 సార్లు కాకుంటే 11వ సారైనా వాళ్ళు మారుతారు. చెప్పండి ఇంకా.
స్వేచ్ఛ పేరుతో మనం చూస్తున్నట్లయితే యువత చాలా వరకు వ్యసనాలకు బానిసలు అవుతున్నారు మేడం.
అవును.
నాకు స్వేచ్ఛ ఉంది, నేను ఏమన్నా చేయగలుగుతానని మగపిల్లలు బయటికి వెళ్ళి డ్రగ్స్కి అలవాటు కావడం, అలాగే మద్యానికి అలవాటు కావడం, అమ్మాయిలు నాకు స్వేచ్ఛ ఉంది, నేను ఎలాగైనా తిరగచ్చు, నాకు ఎలాగైనా బట్టలు వేసుకునే హక్కు ఉంది అని అశ్లీలతాన్ని ప్రదర్శించడం కానివ్వండి, ఇలాంటి స్వేచ్ఛ గురించి మీరేమంటారు?
అవును.
ఇది నిజమైన స్వేచ్ఛ అంటారా?
నిజమైన స్వేచ్ఛ అనేది ఇది కాదు. యాక్చువల్గా అమ్మాయిలు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయిలు తీసుకుంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోవచ్చు, కాదనట్లేదు, కానీ there is a limit to wear.
ఇప్పుడు ఫారెన్ కల్చర్ ఏదైతే ఉందో అది ఇక్కడ అవ్వాలంటే కాదు. ఎందుకంటే ఫారెన్ కల్చర్ అనేది వాళ్ళకి అక్కడ అలవాటు పడిపోయింది. అందులోనూ మనుషులు కూడా అలా ఉన్నారు అక్కడ. So they don't see everybody in different way, everybody are same there. ఎందుకంటే వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అలా ఉంది అక్కడ ముందు నుంచి కల్చర్ కాబట్టి there is no difference అనమాట. వాళ్ళు వేరేగా చూడరు. ఇక్కడ ఏమవుతుందంటే మన ఇండియన్ కల్చర్ వేరే. సో ఇండియన్ కల్చర్ అనగానే శారీ కానీ పంజాబీ కానీ ఇలా ట్రెడిషన్స్ ఉన్నాయి మనకు. అందులో కూడా వల్గారిటీ అలా ఎలా అంటే ఆ డ్రెస్సింగ్ డీప్ నెక్స్ కానీ ఇంకా వేరేమో కానీ, సో ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే obviously it will be a body shaming అనమాట బయట. సో అలాంటప్పుడు అబ్బాయిలు చూస్తున్నారు, అబ్బాయిలు ఏదో వేరేలాగా అనుకుంటున్నారు అంటే ఫస్ట్ మన డ్రెస్సింగ్ సెన్స్ బాగుంటే ఖచ్చితంగా అది అబ్బాయి వేరే దృష్టితో చూడడు. కొంతమంది ఉన్నారు చూసేవాళ్ళు కూడా, అలా అనట్లేదు మరి అమ్మాయిలు అందరూ అలా వెళ్తున్నారని. అబ్బాయిలు అభిప్రాయము, వాళ్ళు చూసే చూపు, అబ్బాయిని పెంచిన పెంపకం బట్టి కూడా ఉండొచ్చు. లేదా అబ్బాయి తిరగడం, 10 మందిలో తిరుగుతున్నాడు, ఎలాంటి వాళ్ళతో తిరుగుతున్నాడు, ఆ అలవాట్లు వచ్చిండొచ్చు. అలా అని చెప్పి వాళ్ళని తప్పు పట్టట్లేదు, ఈ వీళ్ళని తప్పు పట్టట్లేదు అనమాట. ఇంకా డ్రగ్స్ గురించి వస్తే మోస్ట్లీ అబ్బాయిలే చెడిపోతున్నారు. అబ్బాయిలు ఫ్రెండ్షిప్ కానీ, వాళ్ళు తిరిగే కల్చర్ కానీ, బయట ఎక్కడైతే కానీ ఫ్రీడమ్ పేరుతో పబ్స్ కానీ, ఇంకా బయట ఇంట్లో కూడా అబద్ధాలు చెప్పి మరి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి.
ఫ్రీడమ్ పేరుతో.
దానికోసం, ఈ డ్రగ్స్ కోసం దొంగతనాలు జరుగుతున్నాయి.
అవును,
తర్వాత అవి వాడిన తర్వాత వ్యసనం దానికి ఎక్కువ అయిపోయి చనిపోవడం, సూసైడ్స్ కూడా జరుగుతున్నాయి.
బానిసలు అయిపోయారు.
సో దీన్ని స్టాప్ చేయాలంటే ఫస్ట్ పేరెంట్స్ ఖచ్చితంగా ఇంట్లో పిల్లల్ని గమనించుకోవాలి. ఇది మెయిన్ అనమాట. ఇప్పుడు కాలంలో రష్ అయిపోయింది. సో ఫాదర్ వెళ్ళిపోతారు, మదర్ జాబ్కి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు.
పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉండరు.
సో మార్నింగ్ చూసిన ముఖం మరి నైట్ చూస్తున్నాం అంటే పికప్ డ్రాప్ అంతే. ఇంటికి వచ్చిన తర్వాత కూడా పేరెంట్స్ ఏంటంటే మాట్లాడట్లేదు అనమాట, కూర్చొని కమ్యూనికేషన్ గ్యాప్.
కమ్యూనికేషన్ గ్యాప్స్
తర్వాత ఆ ప్రేమ ఆ బంధాలు కూడా తగ్గిపోయినాయి ఈ మధ్యకాలంలో. ప్రతి ఒక్కరూ ఫోన్స్ పట్టుకోవడం, సినిమాలు చూసుకోవడం, లేదా రీల్స్ చూసుకోవడం. సోషల్ మీడియా ప్రభావం కూడా ఎక్కువ అయిపోయింది పిల్లల్లో,
చాలా మేడం. మొబైల్ అడిక్షన్స్,
అడిక్షన్ ఎక్కువైపోయింది. సో దీన్ని తగ్గించాలంటే ఏం చేయాలంటే everybody should maintain one particular time. ఇంటికి వచ్చిన తర్వాత everybody should keep their mobile phones away and they have to sit and they have to talk at least half an hour with the parents or a children.
Childrens
Even పేరెంట్స్కి పిల్లలతో మాట్లాడడం ఇంపార్టెంటే, పేరెంట్స్ పిల్లల మాటలు వినడం కూడా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
పిల్లలకి కూడా టైం ఇవ్వాలి. సో వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారు, అరే ఈరోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళావు, ఏం చేసావు, ఏం నేర్చుకున్నావు, బయట ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావా, ఏమన్నా ఉంటే నాకు షేర్ చెయ్యి. You should be friendly with the children అనమాట. Then only they will everything they will share with the parents.
100%.
So ఇది ఎప్పుడైతే స్టాప్ చేస్తారో we are not going to stop our children. ఒక టైం వచ్చేస్తుంది, నువ్వు ఏం చెప్పినా వినరు. ఎందుకంటే సడన్గా నువ్వు వచ్చి కూర్చోపెట్టుకొని ఏం చేస్తున్నావు నువ్వు, అందుకు ఎందుకు అట్లా చేస్తున్నావు అని క్వశ్చన్ చేస్తే ఎవరు వినరు పిల్లలు. ముందు నుంచి ఆ సిస్టమ్ ఉండాలి. ఒక ఏజ్ వచ్చింది పిల్లలకు, 3-4 ఇయర్స్ నుంచి they know what is good, what is bad. ఇప్పుడున్న జనరేషన్లో they are very matured ఈ చిన్న ఏజ్లోనే.
నిజం madam.
So we should take care of our children.
Children.
When we should take care now, then అంటే నెక్స్ట్ జనరేషన్ మన నుంచి చేంజ్ అవ్వాలి. సొసైటీ చేంజ్ అవ్వాలంటే మనం చేంజ్ అవ్వాలి, అంతే.
మేడం, గత 72 సంవత్సరాలుగా జమాతే ఇస్లామీ హింద్ కుల మతాలకు అతీతంగా సోషల్ సర్వీస్ అనేది చేయడం జరుగుతుంది. శాంతిని స్థాపించడం కోసం కానివ్వండి, జరుగుతున్న చెడును తొలగించడం కానివ్వండి, ఇలాంటి పనుల్లో ముందడుగు వేస్తుంది. అలాంటి ఉద్దేశంతోనే నైతికతే నిజమైన స్వేచ్ఛ, మొరాలిటీ is freedom అనే ఉద్యమాన్ని నేషనల్ వైడ్ చేయడం జరిగిందనమాట.
ఓకే,
ఈ టోటల్ సెప్టెంబర్ నెల అంతా మేము ఈ వర్క్లోనే ఉన్నాం మేడం.
గుడ్.
మొత్తం ఉమెన్స్ వింగ్ ఆల్ ఇండియా పరంగా ఈ వర్క్ చేయడం జరుగుతుంది. దీనిపైన మీ అభిప్రాయం మేడం?
ఇలాంటివి ఇంకా చేపట్టాలి. యాక్చువల్గా ఇది ఒక నెల అంటే ఆ తర్వాత మర్చిపోయే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇది మనం ఎలా అంటే అమ్మాయిలుగా as a women everybody should take a step. మీరు ఏదైతే చేస్తున్నారో really hats off to that.
ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంటుంది. సొసైటీ అంటే మనము సొసైటీ, మనము వేరే, సొసైటీ వేరే కాదు.
అవును అవును అవును
సొసైటీలో ఉన్న చెడుని తొలగించే దాంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత ఉంటుంది.
అవును.
అందులో భాగంగానే జమాతే ఇస్లామీ హింద్ మన బాధ్యత అని అనుకొని ఈ జరుగుతున్న పరిణామాల్ని చూసి ఈ చెడుని మూలించాలి అన్న ఉద్దేశంతో బయటికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరి బాధ్యత ఎంతవరకు ఉంటుందని అంటారు? ప్రతి ఒక్కరూ ఎలా స్పందించాలి మంచిని స్థాపించడం కోసం, చెడుని నిర్మూలించడం కోసం, జరుగుతున్న అత్యాచారాలను ఆపడం కోసం, ఆడపిల్లల్ని రక్షించుకోవడం కోసం?
దీనికి ఒకటి ఏంటంటే everybody should raise their voice. ఇది మెయిన్. భయపడకుండా ముందడుగు ఎప్పుడైతే వేస్తారో అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఈవెన్ యంగ్ ఏజ్ అని కాదు, ఓల్డ్ ఏజ్ అని కాదు, everybody have right to raise a voice. అన్నీ చూసి కామ్గా కూర్చోవడం కాదు సొసైటీ. మన ఇంట్లో జరిగితే మనకి ఎలాంటి బాధ వస్తుందో బయట వాళ్ళకి జరిగినప్పుడు కూడా అదే బాధ మనలో ఎప్పుడైతే కలుగుతుందో అదే మానవత్వం అంటాం. As per the human rights ప్రకారం హ్యూమానిటీ అంటే ఏంటి? మన ఇంట్లో జరిగేది కాదు, ప్రతి ఒక్కరూ సమానమే, every human is equal.
Equal.
So ఎప్పుడైతే మనం వాయిస్ రేజ్ చేస్తామో అప్పుడే ఏదైనా కానీ నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం. Thank you madam, మాకు ఈ Opportunity ఇచ్చినందుకు మహిళా విభాగం తరపున నేను ఇంకోసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
Okay, thank you so much. Thank you.
Mujahid సార్కి కూడా నేను ఇంకోసారి మహిళా విభాగం తరపున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you sir.
Jai Hind.